హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అసెంబ్లీ ఎన్నికల పరాజయం నుంచి తేరుకొని లోక్సభ ఎన్నికలకు సంసిద్ధమవుతుంది BRS. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకొని కేంద్రంలో చక్రం తిప్పాలని గులాబీ దళం ఉవ్విళ్ళూరుతుంది. ఈ క్రమంలోనే బలమైన అభ్యర్థుల్ని బరిలో దింపేందుకు ప్రణాళిక రచిస్తోంది. అభ్యర్థుల ఎంపికలో అప్రమత్తంగా అడుగులేస్తుంది. ఇందులో భాగంగా కేటీఆర్ సైతం లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తారనే వార్తలు వస్తున్నాయి. మల్కాజ్గిరి లేదంటే సికింద్రాబాద్ నుంచి కేటీఆర్ని పోటీ చేయించాలని పార్టీ నేతలు కోరుతున్నారట. కేటీఆర్ లోక్సభలో పోటీ చేస్తే జాతీయ స్థాయిలో BRS కి ప్రాధాన్యత వస్తుందని గులాబీ నేతలు భావిస్తున్నారు. నగరంలో BRS కు ఎక్కువ సీట్లు లభించిన నేపథ్యంలో ఇక్కడ కేటీఆర్ గెలుపు కూడా నల్లేరుపై నడకలా మారుతుందని అంటున్నారు. ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో మల్కాజ్గిరి లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలను BRS గెలుచుకుంది. దీని పరిధిలో BRS కు తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది లక్షల ఓట్లు రాగా Congress కు ఐదు పాయింట్ ఎనిమిది మూడు లక్షలు, బీజేపీకి నాలుగు పాయింట్ రెండు ఐదు లక్షల ఓట్లు వచ్చాయి. సికింద్రాబాద్ లోక్సభ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాల్లో ఆరు BRS గెలుచుకోగా ఒకటి ఎంఐఎం కైవసం చేసుకుంది. BRS కు నాలుగు పాయింట్ ఆరు మూడు లక్షలు, Congress కు రెండు పాయింట్ ఎనిమిది లక్షలు, బీజేపీకి రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షలు ఓట్లు వచ్చాయి. ప్రస్తుతం కేటీఆర్ లోక్సభ నియోజకవర్గాల వారీగా ముఖ్య నేతలతో వరుస సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఈసారి అత్యధిక ఎంపీ స్థానాలు గెలుచుకునేలా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. వచ్చే నెల నుంచి KCR కూడా ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతున్నారు. అధికారంలో ఉండగా KCR ఎవరికి అపాయింట్మెంట్ ఇచ్చేవారు కాదని, ప్రజలతో పార్టీ నేతలతో సమస్యలను పట్టించుకునేవారు కాదనే విమర్శలు మూటగట్టుకున్నారు. జనంలో ఉండకపోతే లోక్సభ ఎన్నికల్లో పరాజయం తప్పదని గ్రహించిన KCR ఇకపై ప్రజల్లో ఉండాలని నిర్ణయించుకున్నారు. అదే సమయంలో తెలంగాణ భవన్లో కార్యకర్తలకు కూడా అందుబాటులో ఉండాలని భావిస్తున్నారు. అయితే లోక్సభ స్థానానికి పోటీ చేయడానికి కేటీఆర్ అంతగా ఆసక్తి చూపడం లేదని తెలుస్తుంది. ప్రతిపక్ష నేతగా ఉండేందుకే ఆయన ఇష్టపడుతున్నారట. నాయకుడు అనేవాడు అధికారంలో ఉన్నప్పటికంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడే రాటుదేల్తాడు. ప్రతిపక్షంలో ఉన్న సమయంలో అన్ని విషయాలపైన సమగ్ర అవగాహన ఏర్పరచుకోవడమే కాకుండా ప్రజల్లో హైలైట్ అవడానికి కూడా ఒక అరుదైన అవకాశంగా రాజకీయ నేతలు భావిస్తారు. రెండు వేల పద్నాలుగులో BRS అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి ఆ పార్టీ అధికారంలోనే ఉంది. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ అప్పట్లో కేటీఆర్ అంత ఫోకస్ కాలేదు. ఆ తర్వాత పదేళ్ల పాలనలో మంత్రిగా కేటీఆర్ పెద్ద సంఖ్యలో అభిమానులు సంపాదించుకున్నారు. ప్రస్తుతం శాసనసభలో ప్రతిపక్ష నేతగా KCR ఉన్నారు. అయితే ఎదురుగా రేవంత్ రెడ్డి ఉండడంతో అసెంబ్లీకి వెళ్ళడం కంటే పార్లమెంటుకు వెళ్ళడమే బెటర్ అని గులాబీ దళపతి భావిస్తున్నారు.
ఆ విధంగా చూస్తే కేటీఆర్, హరీష్లో ఒకరు ప్రతిపక్ష నాయకుడిగా వ్యవహరించే ఛాన్స్ ఉంది. మొత్తంగా వచ్చే లోక్సభ ఎన్నికల్లో KCR ఒక్కరే బరిలో దిగుతారా లేక కేటీఆర్ను పోటీలో నిలుపుతారా అనేది చూడాలి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.